హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు కార్తీక మాసం వనభోజనాలండి. అసలు కార్తీక మాసం వచ్చింది అనగానే అందరూ ఉత్సాహం చూపించే అంశం ఏదైనా ఉంది అంటే అది ఈ కార్తీక వనభోజనాలేనండి. ఇంకా ఆ మామిడి తోటలో ఉసిరి చెట్టు కింద మనం ఇలా సత్యనారాయణ స్వామి వ్రతాలు నోచుకున్న ఎంత అదృష్టమోనండి. ఇంకా ఈ వనభోజనాలు అసలు కార్తీక మాసంలోనే ఎందుకు పెడతారంటే దానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఒక సైంటిఫిక్గా చెప్పాలంటే వానలు పడి ఆగిపోయి చలి మొదలయ్యేటటువంటి రోజులు, అంటే పొలం పనులు కూడా కొంచెం తగ్గిపోతాయి. చెట్లకు ఉన్నటువంటి ఆకులు, పూత, ఇంకా పువ్వులు బాగా నిండుగా ఉంటాయన్నమాట. ఇంకా ఆకులు రాలటం మొదలు కాలేదు ఇంకా అప్పుడు చెట్లన్నీ కూడా ఫుల్ బ్లూమ్గా ఉంటాయన్నమాట. అటువంటి కాలంలో ఆ మామిడి ఉసిరి చెట్ల కిందకి వెళ్ళి ఆ గాలిని ఆస్వాదించడం వల్ల మనకి ఆరోగ్యం వస్తుంది. ఇంకా ఈ కార్తీక మాసంలో తోటలో ప్రకృతి చాలా బాగుంటుంది. ఆ సమయంలో ఆరోగ్యాన్ని కలగజేసేటటువంటి కొన్ని సూక్ష్మ క్రిములు తోటల్లో తిరుగుతూ ఉంటాయన్నమాట. ఆ గాలిని మనం పీల్చడం వల్ల మనకి ఆరోగ్యం వస్తుంది. ఇంకొకటి ప్రాక్టికల్ రీజన్ ఏంటంటే, ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా ఆ తలో ఒక చోట ఎక్కడెక్కడో ఉంటాం. ఎవరి అహం వాళ్ళది, ఎవరి కోపం వాళ్ళది, ఎవరి బుద్ధులు వాళ్ళవి, ఎవరి ఆహారం వాళ్ళది. కానీ ఆ ఒక్క రోజైనా ఈ వనభోజనాల వంకతోటి అందరూ ఐకమత్యంగా కలిసి భోంచేస్తారని ఈ వనభోజనాలు పెడతారు. ఇంకా వనభోజనాల గురించి చెప్పాలంటే చాలా డెప్త్గా ఉందండి, అది నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఈ వీడియోలో అయితే మేము చేసినటువంటి ఎంజాయ్మెంట్, సెలబ్రేషన్ మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చాను. ఓకేనండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మేము ఇలా తోటలోకి ఎంట్రన్స్ అవ్వగానే ఇక్కడ దంపతాంబూలాలు ఇస్తున్నారండి. ఇక్కడ అమ్మ, నాన్న, పిన్ని, బాబాయ్ దంపతాంబూలాలు తీసుకున్నారు. ఇలా తీసుకోవటం వల్ల తీసుకున్న వాళ్ళకి, ఇచ్చిన వాళ్ళకి కూడా సౌభాగ్యం బాగుంటుందని ఇలా పసుపు, కుంకుమ, గంధం, తాంబూలాలు, వాయినాలు ఇచ్చుకుంటున్నారండి. ఇలా తీసుకోవటం వల్ల చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి సత్యనారాయణ స్వామి వ్రతం కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇక్కడ అఖండ దీపానికి ఏర్పాటు చేస్తున్నారు. చూసారు, అక్కడ సత్యనారాయణ స్వామి చెట్టు కింద కన్నుల విందుగా ఎంత అందంగా కట్టారో బ్యానర్లు అయితే నాకైతే చాలా బాగా నచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అఖండ దీపానికి అందరం కూడా మనం తెచ్చినటువంటి నువ్వుల నూనె వాటిని సమర్పించామన్నమాట.
చూసారా?
అప్పుడు ఆ సత్యనారాయణ స్వామి ఎదురుగా అఖండ దీపం ఎలా వెలుగుతుందో ఇక్కడ మా పిన్ని బాబాయ్ కూడా నమస్కారం చేసుకుంటున్నారండి వచ్చి. చాలా బాగున్నారు సత్యనారాయణ స్వామి. ఇక్కడ entertainment స్టార్ట్ అయిందండి. ఇక్కడ వచ్చేసి ఒక మ్యాజిక్ చేసే అతను మ్యాజిక్ చేసి మాకు గిఫ్ట్లు ఇస్తున్నాడు. అవి ఎంటీ బాక్స్లోంచి గిఫ్ట్లు తీసి ఇచ్చాడండి. నెక్స్ట్ వచ్చేసి ఒక సన్న కడ్డీలోంచి మేము చూస్తుండగానే ఇలా అంబరెల్లాస్ తీసిచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక ఫ్లవర్ వాజ్ టైప్ తీసాడండి.
ఏం లేదు, మా ఎదురుగానే తీశాడు. ఆ కడ్డీ కూడా మాకు ఇచ్చాడు. ఒక అంబరెల్లా తీశాడు, ఫ్లవర్ వాజ్ తీశాడు. ఏదో చూస్తుంటే ఏదో షర్ట్లో దాచుకున్నాడు, ఈ హ్యాండ్లో దాచుకున్నాడు, ఏదేదో అంటుంటాం మనం. కానీ మాకు ఎదురుగానే మా చేతికిచ్చి ఎంటీది మాకు ఇచ్చేసి దాన్ని ఫిల్ చేసి ఇస్తున్నాడండి. చాలా థ్రిల్గా అనిపించింది. ఆ నెక్స్ట్ వచ్చేసి ఒక పేపర్ని కాల్చాడు. ఆ కాల్చినటువంటి పేపర్ని ఒక ఎంటీ బాక్స్లో పెట్టాడండి. మేము అందరూ చూస్తూ ఉండగానే దాంట్లోంచి ఒక పావురాన్ని తీశాడండి. చాలా సర్ప్రైజ్గా థ్రిల్గా అనిపించింది. లైవ్లో చూసేసరికల్లా చాలా బాగా అనిపించిందండి. ఇలాంటి మ్యాజిక్స్ ఇంకా చాలా చేశాడండి. నెక్స్ట్ వచ్చేసి మమ్మీ డాడీని వాళ్ళిద్దరు జంటలను కూడా యాంకర్ పైకి పిలిపించాడు. వాళ్ళని అలా చిన్న పిల్లల్లా చూసేసరికి నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశానండి.
లాగేసుకోవడమే ఆట అంతా. Number ten gun gun.
ఇక్కడ వాళ్ళు చెప్పిన ఐటెం మనం ఫస్ట్ ఎవరు తీసుకొస్తే వాళ్ళు విన్ అయినట్టండి. ఇక్కడ నేనే ఫస్ట్ గన్ అనగానే తెచ్చిచ్చాను. ఇక్కడైతే నేనే విన్ అయ్యానండి. ఇలా అందరం కూడా ఏజ్తో సంబంధం లేకుండా చాలా బాగా ఎంజాయ్ చేసామండి లేడీస్ అందరం కూడా. నెక్స్ట్ యాంకర్ వచ్చేసి మా లేడీస్ అందరి చేత కూడా ఒక స్టెప్ వేయించాడండి.
అలా అంటారు కదా, మీరందరూ అలా పట్టుకోండి. ఒక సాంగ్ వస్తుంది, ఆ సాంగ్ ఎలా నేను ఎలా చేస్తా అలా చేయండి. చిన్నగా ఒక రెండు నిమిషాలు మాత్రమే. అందరూ లేచి నిలబడండి ఒకసారి, అందరూ లేచి నిలబడండి, అందరూ కూడా, అందరూ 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 బాగుంటది కదా. షూట్ చేస్తే చాలా బాగుంటది కదా. వనంలో ఇట్లా జరుగుతుందని నందిగాంలో అనుకోవాలా. అందరూ రెండు చేతులు ఇలా చూపిండి, లేచి నిలబడండి ఒకసారి. అందరు లేచి నిలబడాలి ఒకసారి. మీరు కూడా ఇక్కడ ఇలా చేతులు ఇలా పట్టు.
ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం, ఇదే సుమాన కుంకుమ తిలకం, ఇదే సుమాన మంగళ సూత్రం, ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం అంటూ అందరి చేత కూడా ఈ కార్తీక పౌర్ణమి తిప్పినట్లుగా అలా స్టెప్ వేయించాడండి. ఇదైతే వయసుతో తేడా లేకుండా అందరం లేడీస్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. దీంతో స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి, స్టేజ్కి ఎదురుగా ఉన్న వాళ్ళకి కూడా చాలా entertainment గా అనిపించింది. చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అన్ని కార్యక్రమాలు కూడా ఒకే టైంలో జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క ఇట్లా అఖండ జ్యోతిని వెలిగించేసేసి స్వామివారికి మంగళహారతి ఇవ్వాలని చెప్పేసి మంగళహారతి పాడేవాళ్ళు ఎవరైనా ఉంటే రాండి రాండి అని పిలుస్తున్నారు. ఎవ్వరూ అయితే రాలేదండి. ఇంకా చివరికి నన్ను స్టేజ్ మీద పిలిచారు, నేను వచ్చానండి. శ్రీ సత్యనారాయణ మొరవినవ వైకుంఠ నారాయణ, లక్ష్మీ సమేతుడవై రావా దేవా, శ్రీ సత్యనారాయణ మొరవినవ వైకుంఠ నారాయణ.
లక్ష్మీ సమేతుడవై రావా దేవా శ్రీ సత్యనారాయణ. గోమయముతో అలికి పద్మాలు వేసి పద్మాలపైని ఆసనమును వేసి ఆవాహయామి అని అర్పింతును స్వామి, ఆవాహయామి అని అర్పింతును స్వామి, మా ఇంటని కొలువై ఉండిపోవయ్యా శ్రీ సత్యనారాయణ. మొరవినవ వైకుంఠ నారాయణ, లక్ష్మీ సమేతుడవై రావా దేవా శ్రీ సత్యనారాయణ. తులసీ దళములతో అర్చనలు చేసి పరిమళ పుష్పాలతో పూజలనే చేసి కండా చక్కెర గోధుమ పిండితో కలిపి, కండా చక్కెర గోధుమ పిండితో కలిపి నారికేల ఫలములు నైవేద్యాలు శ్రీ సత్యనారాయణ. మొరవినవ వైకుంఠ నారాయణ, లక్ష్మీ సమేతుడవై రావా దేవా శ్రీ సత్యనారాయణ. నెక్స్ట్ వచ్చేసి వంట అయిందండి. వీటన్నిటిని కూడా ఒక దాంట్లోకి తోడించుతున్నారు. దీంట్లోకి డాడీ బాబాయ్ కూడా హెల్ప్ చేస్తుంటే నేను కూడా ఒక చెయ్యి వేసానండి. చాలా బాగా హ్యాపీగా అనిపించింది అలా పార్టిసిపేట్ చేయటం కూడా. వంటలన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టి గోవింద కొట్టి స్టార్ట్ చేస్తారండి.
వెంకటరమణ గోవింద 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 ధాత్రి రమణ గోవింద సీతానాయక గోవింద అభిషేక ప్రియ గోవింద ఆప నివారణ కిరీట రామానుజనుత స్వయం ప్రకాశ గోవింద ఆశ్రిత పక్ష గోవింద నిత్య శుభప్రద గోవింద నిఖిల లోకేశ గోవింద.
నెక్స్ట్ వచ్చేసి రెండు మూడు బంతుల్లో డాడీ వాళ్ళతో పాటు నేను కూడా వడ్డించేసానండి. ఇది వచ్చేసి స్వీట్ ఐటమ్ అండి, జున్నుగడ్డ. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ స్వీట్ ఐటమ్ అయితే. ఇక్కడ ఏంటంటే అవన్నీ పెట్టిన తర్వాత దేవుడికి ప్రార్థన చేసుకొని తింటారండి. ఇక్కడ వనభోజనాలు ఇస్తారు నిండా పెట్టిన తర్వాత కూడా వాళ్ళు గోవింద కొట్టిన తర్వాత వాళ్ళందరూ కూడా సత్యనారాయణ స్వామి నోములు నోచుకున్నారు కదా, ఆ ప్రసాదం తీసుకొచ్చి బంతిలో పెడతారండి అందరికీ. ఫస్ట్ ఆ ప్రసాదం తీసుకున్న తర్వాతే అందరూ కూడా నమస్కారం చేసుకొని భోజనం తింటారండి. ఇక్కడ అమ్మ, మా బుడ్డోడు నా కోసం వెయిట్ చేస్తున్నాడండి. కానీ నేను వడ్డించేసి వస్తా అన్నాను. పిన్ని బాబాయి అలా ముందు ప్రార్థన చేసుకుంటున్నారు. చూసారా, ఇస్తర్లో ఒక్క ఐటెం కూడా కదిలించలేదండి, చిన్న పిల్లలు పెద్దవాళ్ళతో సహా. ఇదిగోండి, మీరు అందరూ కూడా సత్యనారాయణ స్వామికి ఒక్కసారి నమస్కారం చేసుకోండి. సతీ సమేతంగా లక్ష్మీ సమేతుడై చాలా అందంగా ఉన్నాడు కదా స్వామి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రెండు పాములు తెచ్చాడండి. ఇక్కడ అందరూ కూడా ఆ పాములతో ఫోటోలు దిగుతున్నారు. నేను ఎందుకు అలా పట్టుకొని లేపానండి, నాకు ఆ మ్యాజిక్ అతను ఉన్నాడన్న ధైర్యంతో అలా పామును పట్టుకొని లేపానండి. ఇక్కడ జెంట్స్ అయితే కొంచెం మంది అయితే షాక్ అయ్యారండి నేను అలా పామును పట్టుకోవటం. కానీ ఫస్ట్ టైం చాలా థ్రిల్గా అనిపించింది.
ధన్యవాదాలు. Thank you Vishwa sir, ధన్యవాదాలు. Thank you very much, thank you, ధన్యవాదాలమ్మా. ఇలాగా ఆనందంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలని కోరుకుంటూ
ప్రేమ ఉయ్యాల హాయి జంపాల ఒకరికి ఒకరుండగా ఇంపాడ నవ్వే ఇల్లాలి తోడై అతనికి బహుముచ్చట చిరునవ్వు చిందే శ్రీవారు పండే సతికే పులకింతగా అని సరదాగా హాయిగా అలా మామిడి చెట్ల కింద పాటలు పాడుతూ మా మమ్మీని పిన్నిని మా డాడీ మా బాబాయ్ అలా ఊపుతూ ఉంటే చూడటానికైతే రెండు కళ్ళు సరిపోలేదండి. చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. చిన్నపిల్లలు ఒకటం కామన్ అండి, కానీ ఇలా ఈ ఏజ్లో అలా చిన్నపిల్లల ఎంజాయ్ చేయటంలోనే ఒక ఎంజాయ్మెంట్ ఉందండి. నాకైతే ఇది చూసే కడుపు నిండిపోయింది. అసలు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవ్వరూ ఖాళీగా లేరండి, అందరూ ఎంజాయ్లో బిజీగా ఉన్నారు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి పిల్లల్ని entertainment చేస్తున్నాడు యాంకర్ వచ్చేసి. డీజే సాంగ్ పెట్టాడండి. అసలు డీజే సాంగ్కి వేయని వాళ్ళు ఎవ్వరూ లేరండి. డీజే థ్రిల్ సాంగ్ అనమాట. డీజే థ్రిల్ పేరు విని స్టైలే పేరు అంటూ డీజే థ్రిల్ సాంగ్కి డ్యాన్స్ వేస్తున్నారండి. చాలా యాక్టివ్గా ఉన్నారు కదా పిల్లలు.
వాళ్ళు ప్రైజ్ అన్నమాట. ఓకేనా? దాని దగ్గర రండి. ఓకేనా? హలో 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 హలో, ఎవరు బాగా అరిచారండి? పురుషులు అరిచారా? జెంట్స్ అరిచారా? మనం ఎంత చేసినా ఏం చేసినా మనకు బిరుదులే ఉండవు నాయన. ఆడవాళ్ళకు మాత్రం మంచి బిరుదులు ఉంటాయి. ఏంటో తెలుసా? బాగా అరుస్తారు కాబట్టి గయ్యాళ్ళు గంపలు అని అంటారు అన్నమాట. అవునా? మొహాలు మాడిపోయినాయి. నైన్ టెన్. ఎవరు పిల్లలు లేరు ఇక్కడ, మనమే పిల్లలు. ఓకేనా? రైట్, ఇట్రా మా తల్లి బంగారం ఇట్రా.
మీరు రండి, మీరు.
నెక్స్ట్ కొన్ని చైర్స్ గేమ్స్ అని అవి ఇవి పెట్టారండి. ఆ గేమ్స్కి నువ్వు శారీ కంఫర్ట్గా ఉండదని చెప్పేసి డాడీ చేంజ్ చేసుకుందా బతకనివ్వలేదు, ఇలా డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చైర్స్ గేమ్ ఆడారండి. ఆ మ్యూజికల్ చైరు చాలా డ్యాన్స్ వేస్తూ ఎంజాయ్ చేస్తూ బాగా ఆడామండి. ఇంతకీ మ్యూజికల్ చైర్లో ఎవరు గెలుచుంటారు? జల ఊరికనే అలా గెస్ చేయండి. అందరూ అయితే చాలా యాక్టివ్గా ఉన్నారండి. మొత్తానికైతే అసలు ఎవరు గెలుస్తారో అని సస్పెండ్గా ఉన్నారు. చివరికి ఎవరు గెలిచారంటారు? ఫైనల్గా నేను ఒక పాప మిగిలామండి. ఇదిగోండి ఈ పాప నేను. ఫైనల్గా నేనే గెలిచానండి. నెక్స్ట్ మాకు వచ్చిన గిఫ్ట్స్ తోటి మేము లేడీస్ అందరం కూడా స్టెప్స్ వేస్తున్నాము. అక్కడ కూడా సాంగ్స్ కూడా చాలా బాగా పెట్టారు. మేమైతే స్టెప్స్ వేస్తూ బాగా ఎంజాయ్ చేసామండి. ఈ ముందక్కైతే చాలా యాక్టివ్గా ఉందండి అన్నిట్లో కూడా. ఇలా వేద్దాం స్టెప్స్, అలా వేద్దాం అని చెప్పేసి చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా కింద లాభం లేదు, మీరు స్టేజ్ మీదకి రమ్మన్నారండి. సరే అని చెప్పేసి స్టేజ్ ఎక్కాం. ఇక్కడ వచ్చేసి రక్క రక్కమ్మ సాంగ్ పెట్టారండి. అందరూ కూడా సేమ్ స్టెప్ వేయటానికి ట్రై చేస్తున్నారు, కానీ మొత్తానికైతే వేసామండి. చాలా అసలు చూడటానికి కూడా ఫ్రేమ్ చాలా చక్కగా ఉందండి. భలే బాగా ఎంజాయ్ చేసాము. ఎందుకంటే మా పిల్లలు వేస్తూ ఉంటారు, మేము వేయటం రేర్ కదా. అలా స్టేజ్ మీద డ్యాన్స్ వేయటం చాలా బాగా అనిపించిందండి. నెక్స్ట్ వచ్చేసి మాకు ఛాలెంజ్తో ఒక సాంగ్ పెట్టారండి. అంటే మేము ఆటకైనా పాటకైనా కూడా మా లేడీస్ అన్నిట్లో ఫస్ట్ ఉంటారని చెప్పేసి, ఆట కావాలా పాట కావాలా స్వచ్ఛమైన అచ్చ తెలుగు బీట్ కావాలా అంటూ సాంగ్ వేశారండి. చాలా బాగా వేసాం. ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే అసలు పిల్లలకు కట్టేసిన ఉయ్యల్లో మమ్మీ, డాడీ, పిన్ని, బాబాయ్ ఇంత ఏజ్ వాళ్ళు కూడా ఊగే అంత బాగా ఎంజాయ్ చేసాం. మా బాబాయ్ అయితే షాక్ అవుతున్నాడండి, ఏంటి మా కట్టిన ఉయ్యాల మీరు ఊగుతున్నారని చెప్పేసి. మా డాడీకి చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయండి. చిన్నప్పుడు ఎప్పుడో నిన్ను ఊపాం ఊపుతాం రా అని చెప్పేసి నన్ను కూర్చోబెట్టి ఊపారు. ఇంకా పిన్ని, బాబాయ్, అమ్మ వాళ్ళందరూ వెళ్ళిపోయినా కూడా డాడీ అయితే నువ్వు ఫుల్గా ఎంజాయ్ చేసిన తర్వాత వెళ్దాం, గేమ్స్ అన్నీ అయిపోయాక వెళ్దాం అని చెప్పేసి నా కోసం ఉన్నాడండి డాడీ. ఇక్కడ మీకు ఇందా చూపించడం మర్చిపోయాను. ఇక్కడ రైస్ మీద ఇక్కడ గోవింద నామాలు వేశారు చూసారా, అలా వేస్తారనమాట ఇక్కడ. గోవిందా గోవిందా. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.